న్యూస్కు స్వాగతం. ఆగస్టు పదహైదో తేదీ ఫ్రీ బస్సు సందర్భంగా ఆ రోజు చాగల్మర్రి మండల కేంద్రమైన బస్టాండ్లో ఏకే న్యూస్ ఒక వార్తనైతే ప్రసారం చేసింది. అది గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ఈ బస్టాండ్ కూడా అభివృద్ధి చేయండి అని చెప్పి ఆ రోజు రిక్వెస్ట్ అయితే చేశాము. మా రిక్వెస్ట్కు ప్రభుత్వం సానుకూలంగా స్పందించి గ్రావెల్ వేసి అలాగే బస్టాండ్లో మరమ్మతులు కూడా చేశారు. ఆ అదేందనేది రెడ్డి గారు ఎమ్మెల్యే ఆళ్లగడ్డ, అలాగే భూమా నాగిరెడ్డి గారు ఎంపీ నంద్యాల ఉన్నప్పుడు ఈ బస్టాండ్ అయితే ప్రారంభించారు. ఇది కౌంటరు, ఇక్కడ కరెంటు అయితే ఉంది. కాకపోతే ప్రయాణికులు వేచి ఉండడానికి సీలింగ్ ఫ్యాన్లు అయితే లేవు. పైన చూడండి, సీలింగ్ ఫ్యాన్లు. బస్టాండ్ అయితే నీట్గా ఉంది. కొన్ని ఇంకా చేయవలసిన పని అయితే ఎక్కువ ఉంది. కూర్చోవడానికి అయితే బాగుంది. పైన సీలింగ్ ఫ్యాన్లు ఒక్కటి లేవు. కరెంట్ అయితే ఉంది, ఇక్కడ సీలింగ్ ఫ్యాన్ లేవు. చూడండి. అలాగే చాగల్మర్రి బస్ స్టాండ్ నుండి బయలుదేరు పల్లె వెలుగు బస్సులు అని టైమింగ్ బోర్డు కూడా ఇక్కడ ఉంది. అలాగే ఇక్కడ పురుషులకు స్త్రీలకు బాత్రూమ్స్ మొన్న మనం పెట్టిన వీడియోకు స్పందించి ఆర్టీసీ అధికారులు అయితే వాటర్ ట్యాంకు, కొలాయి, అలాగే బాత్రూమ్ లో కొలాయి, వాటర్ ఎనీ టైం వచ్చేటట్టయితే చేశారు. బాత్రూమ్లు కూడా చాలా నీట్ గా ఉన్నాయి. ఇది పురుషుల బాత్రూము, ఇక్కడ వాటర్ వస్తుంది, ఇది బాగుంది. అలాగే స్త్రీలకు కూడా బాత్రూమ్ సౌకర్యం అయితే కల్పించారు. స్త్రీల బాత్రూమ్ కూడా బాగుంది. కొద్దిగా డోర్లు అయితే పోయాయి, ఇది కూడా చేపిస్తామని చెప్పారు. ఇక్కడ కూడా వాటర్ ఫెసిలిటీస్ అయితే ముందు లేదు. మా ఏకే న్యూస్ లో వీడియో ప్రసారం అయినాక మరమ్మతులు అయితే చేశారు ఆర్టీసీ అధికారులు. ఇంకా కొన్ని చిన్న చిన్న పనులు ఉన్నాయి. ముందర కొద్దిగా సిమెంట్ రోడ్ మాదిరి వేస్తే ఇంకా బాగుంటుంది. కొద్దిగా ఒక లైట్ ఇక్కడ, ఒక లైట్ అక్కడ ఉంది. ఇక్కడ రెండు వీధి దీపాలు ఇంకా రెండు వేస్తే ఇంకా బాగుంటుంది. ఇది కడప కర్నూలు కు మధ్యలో ఉంది. ఉమ్మడి కర్నూలు జిల్లాకు కానీ ఉమ్మడి కడప జిల్లాకు కానీ బార్డర్ గా ఉంది. ఇంత దూరం తెచ్చినందుకు ఆర్టీసీ అధికారులకు ధన్యవాదాలు. అలాగే ఆర్టీసీ రవాణా శాఖ మంత్రి అయిన మండిపల్లి రాంప్రసాద్ గారికి ధన్యవాదాలు. అలాగే ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ గారికి ధన్యవాదాలు.